Hi, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ అయితే మాత్రం. సో ఈరోజు వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పైగా మన ఆడవాళ్ళకి అందరికీ బాగా నచ్చే వీడియో అన్నమాట ఇది. సో నాకు తెలిసి ఇప్పటికి మీ టైటిల్ చూసేసి ఈ వీడియోలోకి వచ్చింటారులేండి. ఎస్, నేను వరలక్ష్మి వ్రతం కోసం కొంచెం సిల్వర్ అయితే కొనుక్కున్నాను అనమాట. సో ఏమేమి కొనుక్కున్నాను అన్నదైతే మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందైతే సో ఈ ఇయరే ఎందుకు సిల్వర్ కొనుక్కున్నాను అన్నదైతే కొంచెం క్లియర్గా అయితే చెప్తాను నేను. ఎక్కువ సుత్తి చెప్పనులేండి, జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చెప్పి వదిలేస్తాను. నాకు పెళ్ళైన తర్వాత 6th అన్నమాట ఇది వరలక్ష్మి వ్రతం. అంటే నాకు 2019లో మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయిన 1 ఇయర్ లోపల ఏ ఫెస్టివల్స్ వచ్చినా అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకుంటాం కాబట్టి సో ఆ ఇయర్ అయితే మాత్రం ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిపేసుకున్నాను వరలక్ష్మి వ్రతము. సో తర్వాత ఏమైందంటే ఇంకా ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ వచ్చాను అనమాట. అక్కడ 1 ఇయర్ చేశాను. తర్వాత మళ్ళీ బెంగళూరులో చేసుకోవడం ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. అంటే నా చేతుల మీదుగా ఈ వరలక్ష్మి వ్రతం 5th అనమాట. 5వ వరలక్ష్మి వ్రతం నేను చేసుకుంటా ఉండేది ఇప్పటికీ. సో నాకే కొంచెం స్పెషల్ అనిపించింది, ఇట్లా ఏమన్నా కొనుక్కుందాం సిల్వర్ ఐటమ్ ఏదైనా గుర్తుకుంటుంది కదా అని చెప్పి అయితే నేను కొనుక్కున్నాను. ఎవ్రీ ఇయర్ పర్టికులర్గా నేను సిల్వరే కొనాలి, నేను కొనుక్కుంటాను అని అయితే అస్సలు చెప్పలేదు. సో ఈ ఇయర్ ఎందుకో నాకు కొనుక్కోవాలనిపించి ఇంకా మా హస్బెండ్ అయితే అడిగాను అనమాట, ఇట్లా నాకు సిల్వర్ కొనుక్కోవాలని ఉంది కొనిస్తారా అని చెప్పి అడిగాను. సో నేనైతే ఈ వరలక్ష్మి వ్రతంకి 1.5 మంత్ ముందు నుంచే బడ్జెట్ అది ప్లాన్ చేసుకొని అయితే కొనుక్కున్నాను నేను. సో మా ఆయన అయితే మాత్రం ఇంకా కొనిస్తాను, ఓకే కొనుక్కో అని చెప్పేసి అయితే అన్నారనమాట. అందుకనే ఈ ఇయర్ అయితే కొంచెం గుర్తుకుండాలని చెప్పి అయితే కొనుక్కున్నాను. సో ఎక్కువ ఏం కొనుక్కోలేదు, హాఫ్ కేజీ కొనుక్కున్నాను అనమాట. సో నేను ఎక్కడ కొనుక్కున్నాను, ఏమేమి కొనుక్కున్నాను అండ్ ఆర్నమెంట్ అంటే సిల్వర్ ఐటమ్స్ ఒక్కొక్కటి ఎన్ని గ్రామ్స్ పడిందో సహా అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకే చూడండి. అండ్ నేను ఇయర్లీ వన్స్ గోల్డ్ అన్నా కొంటామండి, ఖచ్చితంగా 99% గోల్డే కొంటాము, చాలా తక్కువ సిల్వర్ కొనడము. నాకు సిల్వర్ అంటే కూడా ఇష్టము, కానీ మా హస్బెండ్కి సిల్వర్ అంటే అంత ఎక్కువ ఇష్టపడరు ఆయన, అందుకే ఎక్కువ ఏం కొనరు అనమాట. నార్మల్గా ఇట్లా పట్టీలు ఇవైతే కామన్, కానీ ఇంకా వేరే ఏమన్నా సిల్వర్ కొనాలి అంటే ఆయనకు అంత ఇష్టం ఉండదు. గోల్డ్ కావాలంటే కొనిస్తారు. సో మీకు ఎవరికైనా సరే నేను ఎలా మనీ సేవ్ చేసి లేకుంటే ఎట్లా ప్లాన్ చేసుకొని గోల్డ్ కొంటాము అన్నది ఏమన్నా మీకు తెలుసుకోవాలి అని ఉంటే మాత్రం నాకు కింద కమెంట్ చేయండి. సో మేము ఇయర్లీ వన్స్ ఎట్లా గోల్డ్ కొంటాము, లేకపోతే స్కీములు కట్టుకుంటాం మేము అప్పుడప్పుడు, ఆ స్కీములు ఎట్లా ప్లాన్ చేసుకుంటాను, ఎట్లా నార్మల్గా మేమిద్దరం మాట్లాడుకొని ఇట్లా స్కీములు కట్టడం, గోల్డ్ కొనడం చేస్తూ ఉంటాం అనమాట. సో అది మేము ఎలా ప్లాన్ చేసుకుంటాం, బడ్జెట్ ఎంత పెట్టుకుంటాం ఏమన్నది మీకు కావాలి అనుకుంటే మాత్రం నాకు కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలకైతే వెళ్ళిపోదాము. సో నేనైతే చెప్పాను కదా ఇందాకే 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ పైన ఒక 20-30 గ్రామ్స్ ఎక్కువ ఉంది. సో హాఫ్ కేజీ అయితే మాత్రం నేను సిల్వర్ కొనుక్కున్నాను. ఇప్పుడైతే నేను ఏం కొనుక్కున్నాను అన్నది అయితే ఫస్ట్ చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే మాత్రం ఈ గిన్నెలు తీసుకున్నానండి.
ఇది ఒకటి పసుపుకి, ఒకటి కుంకుమకి వేసుకునే గిన్నెలు కదా, ఇవి తీసుకున్నాను. యాక్చువల్గా నేను తీసుకునింది వచ్చి ప్రసాదాలు కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను రెండు అయితే యూస్ చేస్తున్నాను ప్రసాదాలకి. సేమ్ ఇలాంటి బౌలు, ఇంకా కొంచెం పెద్దది, అంటే చాలా పెద్దగా ఉంటుంది అది, ఇంత పెద్దది ఉంటుంది, అది వాడుతున్నాను. ఇంకొకటి చిన్నది ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ కప్ ఒకటి, రెండు కలిపి ఇట్లా ప్రసాదాలకి ఎవ్రీ ఫ్రైడే సాటర్డే ఇట్లా పెట్టుకుంటాం కదా, అలా వాడుతున్నాను. ఇవైతే నేను వరలక్ష్మి వ్రతం కోసం ఇట్లా పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి ముందర పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి నాకు 48 గ్రామ్స్ 900 మిల్లీ ఒకటి, 48 గ్రామ్స్ 700 మిల్లీ ఒకటి పడింది. అంటే జస్ట్ 200 మిల్లీస్ తక్కువ ఉంటుంది, సేమ్ సైజే బట్ మిల్లీస్ అనేది డిఫరెన్స్ రావడంలో తప్పలేదు కదా. సో ఇంక ఇక్కడైతే మాత్రం ఇది చాలా స్ట్రాంగ్గా ఉందండి, వెయిట్ కూడా బాగా మంచిగా ఉంది. సో నాకు బాగా నచ్చింది అనమాట. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా సో బాగుంటుంది అని చెప్పి అయితే ఈ రెండు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవి రెండు నేను మీకు క్లియర్గా డిజైన్ కూడా చూపిస్తాను. సో నేను కొనుక్కొని కూడా 1.5 మంత్ ముందు అయిందనమాట. అంటే నేను బడ్జెట్ అది ప్లాన్ చేసుకొని కొనుక్కోవాలి కదా, అప్పటికప్పుడు అంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు ఖర్చులు అనేవి ఎక్కువ ఉంటాయి కదా అని చెప్పి 1.5 మంత్ ముందే నేను ప్లాన్ అది చేసుకొని కొనుక్కున్నాం అనమాట ఈ సిల్వర్ అయితే. సో ఇదన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే నేను ఇది భీమా జ్యువెలరీస్లో కొనుక్కున్నానండి. సో నేను కొన్నప్పుడు అంటే ప్రజెంట్ ఈరోజు వచ్చి 126 127 రూపీస్ అట్లా ఉంది. నేను కొనుక్కున్నప్పుడు వచ్చి 105 రూపీస్ అయితే ఉండిందండి. సో అప్పుడు ఏంటంటే యానివర్సరీ సేల్ అనేది ఒకటి జరుగుతానిందనమాట భీమా జ్యువెలరీస్లో. 100 ఇయర్స్ యానివర్సరీ సేల్ అని చెప్పి జరుగుతా అంటే అప్పుడు నాకు వచ్చి 90 రూపీస్కే పడిందండి సిల్వర్ అయితే. ఒక 2 డేస్ ఏమో ఆఫర్ నడిచినట్టుంది. ఆ 2 డేస్లోనే మేము ప్లాన్ చేసుకుని వెళ్ళి కొనుక్కున్నాము. సో నాకు 15 రూపీస్ వరకు గ్రామ్ పైన తగ్గింది, 90 రూపీస్తో కొనుక్కున్నాను. సో నేను మీకు ప్రైజెస్ కూడా చెప్పేస్తాను, దీన్ని బట్టి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఈ రెండు అడిగితే మాత్రం ఇవి. సో నెక్స్ట్ అయితే మాత్రం అన్నీ ఇట్లా కవర్స్లో పెట్టి లోపల పెట్టేశాను అనమాట. అండ్ ఇవైతే నాకు ఎంత నచ్చాయో అసలైతే. అంటే నాకు ఇంత పెద్దవి తీసుకోవాలన్న ఆలోచన అస్సలకి లేదండి, సీరియస్లీ. జస్ట్ నార్మల్గా చిన్నవి జస్ట్ ఈ సైజులో తీసుకుందాం అనుకున్నా. అంటే ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్ సైజులో ఉండేవి తీసుకుందాము, అమ్మవారి ముందర అటు సైడ్ ఇటు సైడ్ పెడితే కూడా చాలా బాగుంటాయి అనుకొని వెళ్ళా నేను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఇవి బాగా నచ్చాయి. అండ్ మా హస్బెండ్ కూడా కొనుక్కునేది ఎట్లా కొనుక్కుంటున్నావు కదా, కొంచెం మంచి పెద్దవి తీసేసుకో, చిన్నవి మనం తక్కువ బడ్జెట్లో కూడా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కొంచెం పెద్దవి తీసుకుంటే ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే ఇవి తీసేసుకున్నా నేను. పైగా నేను వరలక్ష్మి వ్రతము చేసుకుంటాను, అలాగే ఇంకా దివాళీకి కూడా మా సైడ్ అమ్మవారిని పెట్టి పూజ చేస్తారు, నోములు అది నోచుకుంటాం కదా, అప్పుడు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే ఇలా రెండు తీసేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. అంటే నేను ఎక్కువ ప్లెయిన్లోనే తీసుకున్నానండి, నాకు క్లీన్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇవి బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. నాకు ఇట్లా దీపస్తంభాలంటే చాలా ఇష్టము. సో ఇలాంటి సిల్వర్లోనే నెక్స్ట్ ఇయర్కి నేను కామాక్షి అమ్మవారిది తీసుకోవాలి అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు కుదురుతుందో. సో నేను ఇదైతే చెప్పలేదు కదా ఎన్ని గ్రామ్స్ పడింది అని. ఇది ఒక్కటి వచ్చి 122 గ్రామ్స్ ఒకటి, అలాగే 120 గ్రామ్స్ ఒకటి అయితే పడినదండి. 122 గ్రామ్స్ ఒకటి, 120 గ్రామ్స్ అంటే 500 మిల్లీస్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది. సో ఇదన్నమాట ఒక్కొక్కటి ఈచ్ చెప్తున్నా నేను. 122 గ్రామ్స్ ఉందండి ఒక్కొక్కటి. ఇది 2 గ్రామ్స్ ఏదో ఒకటి తక్కువ ఉంటుంది, బట్ ఎట్లా అంత కరెక్ట్గా వేస్తాం తెలియదు కదా. సో 122, 120 అనమాట. సో మిల్లీస్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది. సో ఇదన్నమాట. వీటికి క్లీనింగ్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే ప్లెయిన్గా ఉంటుంది కదా. సో నేను మెయిన్ ఎందుకు సిల్వర్ ఎక్కువ కొనుక్కోనని చెప్తాను, నేను కాదు మా హస్బెండ్ ఎందుకు ఇష్టపడరంటే, నా దగ్గర ఇట్లా మా మ్యారేజ్కి వేరే వాళ్ళు మాకు సిల్వర్ అది గిఫ్ట్ ఇచ్చారండి. ఇట్లా పసుపు కుంకుమ వేసుకోవడానికి ఇట్లా నార్మల్ ఒకే సెట్ లాగా వస్తుంది కదా అది. ఇప్పుడు నేను పూజ రూమ్లో ఒక సిల్వర్ది దీపం పెట్టుకుంటున్నాను చిన్నది. అది రెండు ఏంటంటే ఫుల్ డిజైన్ ఉంటుంది అనమాట. నాకు క్లీన్ చేసుకోవడం పర్ఫెక్ట్గా రాదు, ఎనీ టైం క్లీన్ చేసినా కూడా అది బ్లాక్గా ఉండిపోతుంది. సో అందుకని మా ఆయన చూసి ఇంకా నేను నీకు సిల్వర్ కొనిచ్చినా కూడా ఇట్లనే బ్లాక్గా చేసి పెట్టేస్తావులే ఎందుకులే అని చెప్పి కొనిలేదు. బట్ నాకు తెలిసింది ఏమంటే, నేను లలిత జ్యువెలరీస్లో ఒకసారి ఏదో చిన్న ఐటెం కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగాను ఇట్లా సిల్వర్ ఎట్లా క్లీన్ చేసుకోవాలండి, కుంకుమ భరణి తీసుకుందామని చెప్పి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగాను అనమాట, సిల్వర్ ఇట్లా బ్లాక్ అయిపోతుంది ఎట్లా క్లీన్ చేసుకోవాలి అంటే, కోల్గేట్ పౌడర్తో క్లీన్ చేసుకోండి మేడం వైట్గా వచ్చేస్తుంది అన్నారు. సో నేను వాళ్ళు చెప్పిన వెంటనే అదే ట్రై చేశాను. సో సిల్వర్ అంతా కూడా కొంచెం వైట్గానే వచ్చింది. నాకు అప్పుడు అనిపించింది ఓకే ఇంకా కోల్గేట్ పౌడర్ మాత్రమే దీనికి యూజ్ అవుతుంది అని. అప్పటి వరకు నాకు సీరియస్లీ తెలియదండి కోల్గేట్ పౌడర్తో సిల్వర్ క్లీన్ చేస్తారని. వాళ్ళు చెప్పిన తర్వాతే తెలిసిందనమాట. అప్పటి నుంచి ఇంకా దాంతోనే క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, ఇది మెయిన్ కదండి అష్టలక్ష్ములది. ఇది ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతంకి అయితే ఉండాలనే కోరుకుంటాను నేనైతే, నాకు చాలా ఇష్టం. ఇలాంటిది నార్మల్గా కాపర్ది ఉందన్నమాట. ఇప్పుడు నేను పూజ రూమ్లోకి వాడుతున్నాను, అంటే రాగి చెంబ అది వాడుతున్నా నేను. అండ్ ఇదన్నమాట, అస్సలు ఇది నా లిస్ట్లోనే లేదు. మేము ఇంటి దగ్గరే జస్ట్ 500 గ్రామ్స్ సిల్వర్ తీసుకోవాలని వెళ్ళినాము. ఏమనుకున్నాము అంటే ఈ దీపస్తంభాలు, అలాగే పసుపు కుంకుమ వేసుకోవడానికి గిన్నెలు, చిన్న చిన్న అమ్మవారిది, వెంకటేశ్వర స్వామిది, వినాయక స్వామిది విగ్రహాలు తీసుకుందామని చెప్పి పోయినామన్నమాట. బట్ ఇవన్నీ చూసిన తర్వాత భీమాలో ఆ రోజు అంత కలెక్షన్ లేదు. మేము వెళ్ళింది కూడా సండే ఈవినింగ్ అట్లా వెళ్ళినట్టున్నాం. సాటర్డే సండే మాత్రమే కలెక్షన్, I mean offer పెట్టారు 90 రూపీస్ అని చెప్పి. అప్పటికి ఏమైందంటే అంతా కూడా ఖాళీ అయిపోయింది. వాళ్ళు ఇంకా స్టాక్ ఏం తెప్పించలేదు. విగ్రహాలంతా కూడా ఎందుకో నాకు అంత నచ్చలేదు, మా హస్బెండ్ వద్దు అని చెప్పేసి అన్నారు. ఫైనల్గా అయితే మాత్రం సడన్గా అయితే ఇది తీసేసుకున్నాం అనమాట. అస్సలు ఇంట్లో ఐడియానే లేదు, ఇంట్లోనే ఫిక్స్ అయిపోయినాం ఏమేమి కొనుక్కోవాలి అని. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మాత్రం లాస్ట్కి ఇది కొనుక్కున్నాను అనమాట. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో అసలు, ఇది కదా మెయిన్ ఉండాల్సింది, అలా ఎలా మర్చిపోయినాను, లాస్ట్కి అయితే నా చేతికి వచ్చిందిలే అనుకున్నాను అనమాట ఇది. సో అష్టలక్ష్ములు అయితే కొనుక్కున్నాను. కింద ఇట్లా ఫ్లవర్ అది ఇచ్చారనమాట.
చాలా బాగుంది. డీటెయిలింగ్ అంతా కూడా నేను చాలాసేపు వెతికి చూసి తీసుకొచ్చినాను. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే చిన్నది కొనుక్కుందాం అనుకున్నాను అనమాట. ఒక 100 గ్రామ్స్లో అట్లా ఉన్నింది. ఇంక మా హస్బెండ్ వండుకొని వద్దు కొంచెం పెద్దది తీసుకో, అమ్మవారి దగ్గర పెట్టడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నారు. ఇది వచ్చి నాకు ఒక 240 గ్రామ్స్ అట్లా పడినట్టుందండి. ఎగ్జాక్ట్గా అయితే 238 గ్రామ్స్ అయితే పడింది ఒక్క చెంబు మాత్రమే, కల్చెంబు. నాకైతే చాలా నచ్చింది, ఇదైతే బాగుంది కదా. ఈ నెక్స్ట్ ఇయర్కి అమ్మవారి దీపంతో పాటు ఇంకొంచెం పెద్ద చెంబు అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. సో చూడాలి మరి. ఇదన్నమాట. ఈ 3 ఐటమ్స్ అయితే మాత్రం నేను తీసుకున్నాను, అది కూడా భీమాలో తీసుకున్నాను అనమాట. సో ఇదండి నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న చిన్న సిల్వర్ షాపింగ్. అండ్ ఈ వీకెండ్ నేను మళ్ళీ సిల్వర్ షాపింగ్ చేయడానికి వెళ్తున్నాను. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే అస్సలకి కాదు, జస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ ఒక 2 కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాను. చూడాలి, కుదిరితే అది కూడా వీడియో తీసి పెడతాను ఖచ్చితంగా. సో ఇదండి నా half KG silver jewellery. I mean నేను వరలక్ష్మి వ్రతం కోసం కొనుక్కున్న silver jewellery ఐటమ్స్ అనమాట ఇవి. సో మీకు ఎలా అనిపించింది, మీకు ఏ ఆర్నమెంట్ నచ్చింది అయితే కింద కమెంట్ చేయండి. సో అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. I hope మీకు ఈ వీడియో బాగా అర్థమైందని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను గ్రామ్స్తో సహా అన్నీ క్లియర్గా చెప్పాను నేను. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి.